కోరుట్ల పట్టణంలో ఐదు సంవత్సరాల చిన్నారి హితీక్ష దారుణ హత్య. ప్రస్తుత సమాజంలో కుట్ర కుతంత్రాల మనుషులు, కుళ్ళిపోయిన ప్రేమానురాగాలు. నేటి సమాజం నేరాల సమాజం, నెత్తురు బంధం, స్వార్థపు బంధం. మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి. చిన్నారులకు, మహిళలకు ఎవరికి ఎక్కడ ప్రమాదం పొంచి ఉందో తెలియని పరిస్థితులు రాష్ట్రంలో దాపురిస్తున్నాయి. స్వంత ఇంట్లోనే రక్త సంబంధీకులే పసి మొగ్గలను నలిపేస్తున్న వైనం. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని తెలియని పసిప్రాయంలో హత్యకు గురవడం కోరుట్లలో తీవ్ర చర్చనీయాంశమైంది. ఐదేళ్ల పసిమొగ్గను దారుణంగా కత్తితో హతమార్చిన నరహంతకురాలు పిన్ని మమతగా అనుమానిస్తున్న స్థానికులు, పోలీసులు. షబాస్ పోలీస్ అనేలా తెల్లవారే వరకు సంఘటన స్థలంలోనే జిల్లా S P Ashok Kumar, D S P Ramulu, police సిబ్బంది. మంచి చెడు తెలియని అమాయకపు వయస్సు ఆ చిన్నారిది. అమ్మ తర్వాత అమ్మ చిన్నమ్మ, ఏది చెప్పినా నా బాగోగు కోసమే అని పూర్తిగా విశ్వసించడమే ఆమె దారుణ హత్యకు కారణమయ్యింది. అలనాడు ఓ కవి చెప్పినట్లు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వమున్నవాడు అన్న పాటకు పూర్తి సరిపోయేలా కోరుట్లలో జరిగిన భయంకరమైన ఐదేళ్ల చిన్నారి హితీక్ష దారుణ హత్య రాష్ట్రంలో తీవ్ర సంచలనం రేపింది. ఆ చిన్నారి అభం శుభం తెలియనిది. అదిగో పులి అంటే ఉలిక్కిపడి బెంబేలెత్తే పసి వయస్సు, ముక్కు పచ్చలారని ముద్దులొలికే అమ్మా నాన్నల గారాల పట్టి. తెలంగాణ పండుగలలో పీర్ల పండుగ పెద్ద పులుల వేషధారణకు చిన్నారులు భయభ్రాంతులకు గురవుతూ ఒక రకమైన ఆనందం, ఒక రకమైన బాధకు లోనవుతారు. కానీ ఆ పెద్ద పులుల విన్యాసాలు చిన్నారి పాలిట యమపాశమయ్యింది. వివరాల్లోకి వెళితే జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఆదర్శ నగర్లో ఐదేళ్ల చిన్నారి ఆకుల హితీక్ష అనుమానాస్పద మృతి పలువురి హృదయాల్ని కలిచివేసింది. హితీక్ష అమ్మ నాన్నలకు రెండవ సంతానం. తండ్రి రాము ఉపాధిరీత్యా విదేశంలో ఉంటున్నాడు. తల్లి నవీన గృహిణి. పీర్ల పండగ నేపథ్యంలో పెద్ద పులుల వేషధారణలతో వాడవాడలో చిన్నారులను భయభ్రాంతులకు గురిచేసే సందడి, ఆ కోలాహలమే చిన్నారిపై దృష్టి సాధించకుండా చేసి అమ్మా నాన్నల చిన్నారి హితీక్ష గారాల బంగారు పట్టిని బలవ్వడానికి ఒక కారణమయ్యింది. కుటుంబంలో జరిగే గొడవల కారణంగా కక్షలు మనసులో పెట్టుకొని చేసిందో కానీ రక్త సంబంధం ఆ పసికందు పాలిట శాపమయ్యింది. మనుషులమన్న ఆలోచన కోల్పోయి పశువుల కంటే హీనంగా విచక్షణ రహితంగా గొంతు కోసి హత్యకు గురైన సంఘటన సంచలనం రేకెత్తించింది.
పాప కనిపించడం లేదు, ఆచూకీ తెలపండంటూ బోరున విలపిస్తూ తల్లడిల్లిన తల్లి శనివారం సాయంత్రం సమయంలో తమ పాప హితీక్ష గంట నుండి కనిపించడం లేదు, ఆచూకీ తెలిస్తే చెప్పండి అంటూ సోషల్ మీడియాలో మెసేజ్ చక్కర్లు కొట్టగానే కుటుంబ సభ్యులు, స్థానికులు, బంధువులు తీవ్ర ఆందోళనకు లోనయ్యారు. ఏమి జరిగి ఉంటుందని రోదిస్తుండగానే ఆ తరువాత కొంత సమయం తర్వాతనే ఆ చిన్నారి చనిపోయిందంటూ రక్తపు మడుగులో పడి ఉన్న మృతదేహం ఫోటోలు రావడం ఒక్కసారిగా కోరుట్ల పట్టణం ఉలిక్కి పడేలా చేసింది. ఆ పాప తమ ఇంటి దగ్గరలో ఉన్న బాత్రూంలో మెడ భాగం తెగిపోయి రక్తపు మడుగులో పడి ఉండడం ప్రతి ఒక్కరిని కలిచివేసింది. చిన్నారి హత్యకు గల బలమైన కారణాలేంటి అని లోతుగా విచారణ చేస్తున్న పోలీసులు. జగిత్యాల జిల్లా S P Ashok Kumar, Metpally D S P Adluri Ramulu, Korutla C I Suresh Babu, Metpally C I Anil Kumar, Korutla S I Chiranjeevi, Kathlapur S I Naveen, Medipalli S I Shyamraj, Metpally S I Kiran కుమార్లు విచారణ ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ఈ అమానుష అమానవీయ ఘటన పట్టణ ప్రజలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. పాప తల్లిదండ్రుల, బంధువుల రోదనలు మిన్నంటాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. సీసీ ఫుటేజ్లో పిన్ని మమత ఇంట్లో నుండి ప్లాస్టిక్ కవర్లో రక్తపు మరకలున్న వాటిని బయటకు తీసుకెళ్లడం స్థానికులు, పోలీసులు చూసినట్లు తెలుస్తుంది. చిన్నారి హితీక్ష మృతి చెందిన విషయం తెలుసుకొని ఆదివారం మధ్యాహ్నం తండ్రి రామ్, తాత దుబాయ్ నుండి హుటాహుటిన స్వగృహానికి చేరుకోగా కుటుంబ సభ్యులు, బంధువులు బోరున విలపించారు. మరికొన్ని రోజుల్లో తండ్రి దగ్గరికి దుబాయ్ వెళ్లి తండ్రితో ఆనందంగా గడపవలసిన చిన్నారిని పాశవికంగా హత్య చేసిన మానవ మృగం పిన్ని మమతానేనని ఎవరికి అనుమానం రాకుండా బంధువులతో పాటు ఆమె ఏడవడం, ఆమె ముఖంలోని కదలికలు, హావభావాలను పోలీసులు అనుమానం వ్యక్తం చేసి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెను ప్రశ్నలు అడిగినప్పటికీ పొంతనలేని జవాబులు చెప్పడం ద్వారా పోలీసులకు అనుమానాలు వ్యక్తమవగా ఇరువురు తోడికోడళ్ల మధ్య తరచు గొడవలు జరుగుతున్నప్పటికీ చిన్నారిని గొంతు లోపలి వరకు దారుణంగా కోసి హత్య చేయడానికి గల పూర్తి బలమైన కారణాలు ఏంటి? పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది? పిన్ని మమత చంపిందా, ఇంకెవరితోనైనా ఈ దారుణానికి ఒడికట్టిందా, అసలేం జరిగిందనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. డాగ్ స్క్వాడ్, ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. హితీక్ష హత్య కేసులో నలభై మందిని విచారించిన పోలీసులు పిన్ని మమత హత్య చేసినట్లుగా అదుపులోకి తీసుకొని స్థానికులు పోలీసులు అనుమానించగా స్థానికులను విచారించి సీసీ ఫుటేజ్ ఆధారంగా హత్యకు గల బలమైన కారణాలను పోలీసులు వెతుకుతున్నారు. పిన్ని మమత మర్డర్ ఎలా చేయాలి అని యూట్యూబ్లో చూసినట్లు అనుమానం వ్యక్తమవుతుంది. హత్యకు గల పూర్తి వివరాలను రేపు అధికారికంగా వెల్లడిస్తామని కోరుట్ల సబ్ ఇన్స్పెక్టర్ చిరంజీవి పేర్కొన్నారు. ఇలాంటి అమానుష ఘటనలు, హత్యలు పట్టణంలో తరచు జరుగుతుండడం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఒకప్పుడు బలమైన కారణాలుంటే మగవారు ఒకరిపై ఒకరు దుర్భాషలాడుకోవడం, దాడులు చేసుకోవడం జరిగేది. కానీ నేడు ఆడా మగ తేడా లేకుండా మగవారిని మించి ఆడవారు హత్యలకు పాల్పడడం, హత్యలు ఎలా చేయాలి అనే అంశాలను యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం తీవ్ర ఆందోళన కలిగించే అంశం. మనుషుల మధ్య ప్రేమానురాగాలు కరువై ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసి శత్రువులను పెంచుకోవడం అలవాటు చేసుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలను మూలం అందరూ మనవారే అనుకుని తల్లిదండ్రుల అతి నమ్మకం, పిల్లలకు మంచి చెడు చెప్పకపోవడం, అమ్మమ్మ నాన్నమ్మ తాతయ్య పెద్దలు చెప్పిన మంచి మాటలు పెడచెవిన పెట్టడంతో పాటు సినిమాలు, టీవీ సీరియల్స్ ప్రభావం ఎంతగానో ఉంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
పెట్టారు.
పాప ఆడ ఆడుకుంటుంది, తానం చేస్తాను బాత్రూంలోకైనా నేను చేపిస్తాను వచ్చినాను గంతే. వచ్చి చూసేటానికి లేదు. నా లెంకినము చూసి వచ్చినాము. నేను పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినా, లెంకి లెంకి పోలీస్ వాళ్ళకి పోతే వాళ్ళు వచ్చి ఇవన్నీ లెంకితే వాళ్ళ దొరికింది, వాళ్ళ బాత్రూంలో దొరికింది అక్కడ. మేము సోపతలు ఇళ్ళకి ఏది కావచ్చు అని అన్నీ తిరిగి వచ్చిన. అది ఐదు నిమిషాలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలి. అబ్బా ఇంట్లోనే ఉంటుంది ఎప్పుడు, మనం లేదు నా అవ్వ. అవ్వ.
తల్లి ఏడున్నారా అమ్మా, ఏడున్నారా?
మీకేం అనుమానం ఉన్నది?
మైకులు వినబడుతున్నారా గంగా? అత్తవారా గంగా, నీకోసం ఏడుతున్నారా గంగా? నువ్వేడ కనబడతలేవురా గంగా? గంగా నీ మైకులు దేశమంతా తింటున్నారా గంగా? నేను కరీంనగర్ పోయినా, నేను కరీంనగర్ షాపింగ్ పోయి వచ్చిన. మా అత్తమ్మ చూసుకున్నది. ఆ పెద్ద పుల్లలు వచ్చి నన్ను భయపడ్డదట. భయపడితే బాల్ కొనిచ్చిండ్రట, ఆడుకున్నదట. స్నానంకు ట్యాప్ ఆన్ చేసి స్నానం అయిందట బాత్రూంలోకి. వచ్చేసరికి బయట లేదట. అందరు పిల్లలు ఉన్నారు, ఆ మొక్క ఆమె మిస్ అయింది. ఏమైందో ఏమని చెప్పాలో, నా బిడ్డని అమ్ములకు అప్ప చెప్పినా, నా గోళ్ళ మీద అనుమానం అని చెప్పాలా అవ్వా? నా బిడ్డల పేరు చెప్పుతుందని అవ్వా దాని పానంతో నుంచలేరు అవ్వా. అవ్వా నేను చూడని వాళ్ళ పేరు చెప్పాలే.